కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జమిలి ఎన్నికల నిర్ణయాన్ని వ్యతిరేకించడం మానేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అన్నారు. సికింద్రాబాద్లో అసెంబ్లీ ఇన్ఛార్జి సారంగపాణి ఆధ్వర్యంలో జరిగిన భాజపా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆమె హాజరై ఇంటింటా తిరుగుతూ సభ్యత్వ నమోదు జోరుగా చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భాజపా పట్ల ప్రజల్లో ఉన్న ఆదరణ క్రమంగా పెరుగుతుందని, స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు చేయించుకునేందుకు ప్రజలు భారీగా ముందుకు తరలివస్తున్నట్లు తెలిపారు. జమిలీ ఎన్నికల విషయంలో కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేయగా కాంగ్రెస్ వ్యతిరేకించడం సరైన చర్య కాదని అన్నారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగటం మూలంగా దేశం అభివృద్ధి పథంలో మరింత దూసుకెళ్తుందంటూ పేర్కొన్నారు. గతంలో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నికలు జరగటం ఆనవాయితీగా ఉండేదంటూ గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆమోదయోగ్యమైన నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కట్టుబడి ఉండి మద్దతు ఇవ్వాలని కోరారు. గ్రామీణ స్థాయి నుండి దేశ స్థాయి వరకు ప్రతినిత్యం ఎన్నికలు జరుగుతుండడం దేశ అభివృద్ధికి ఆటంకంగా మారిందని, దీంతో కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికల వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలిపారు.
చారి గారు మన సీనియర్ అన్నట్టు.
ఒకసారి మేడం, ఒకసారి వచ్చేసి వచ్చి
టచ్ చేయండి, ఆ డైల్ టచ్ చేయండి. వచ్చేసి.
అన్న ఇక్కడ చూడండి. అన్న ఒక్కసారి ఒకసారి మీరు చేయి చేయండి.
భారత్ మాతాకి.
Thank you.
ఇంకొక ఇంకొక
ఇక్కడ చూడండి ఒక్కసారి.
ఒక్క నిమిషం, అది కూడా అయిపోయింది.
Thank you
మీరు మన అందరూ రండి.
మేడం. మీరు కొద్దిగా కొద్ది దగ్గర రండి. హలో దగ్గర. అన్న ఇక్కడ చూడ. అన్న ఇక్కడ.
డీకే అరుణ గారి నాయకత్వం. మేడం మీరు తీయండి ముగ్గురు. తేజ.
చర్చ ఆల్రెడీ కొత్త ఏం కాదు కదా. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గతంలో వన్ ఎలక్షన్ పార్లమెంటు అసెంబ్లీ ఒకేసారి జరిగేవి కొంతకాలం. మనకు కూడా రెండు వేల పద్నాలుగు వరకు కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఒకేసారి జరిగినాయి మన రాష్ట్రంలో కూడా. సరే, కొన్ని రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో వెనక ముందు జరిగిండొచ్చు, కానీ మన దగ్గర కూడా మొన్నటిదాకా జరిగింది, రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది. కాబట్టి మన రాష్ట్రం నుంచి కూడా పూర్తిగా దీనికి మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నా. తెలంగాణ రాష్ట్రం నుంచి దీనికి మద్దతు పలకాలి. పార్టీ వేరు కదా అని చెప్పి ఈరోజు రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము Congress party one nation one election అనేది ఈరోజు ఎలక్షన్లతో ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా ఏదో ఎలక్షన్ రావడం వల్ల అభివృద్ధికి పూర్తిగా అడ్డంకిగా తయారైన ఎలక్షన్లు, ఒకసారి అసెంబ్లీ ఎలక్షన్లు, ఒకసారి పార్లమెంట్ ఎలక్షన్లు, ఒకసారి లోకల్ బాడీ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు, ఇట్లా దానివల్ల అభివృద్ధి అనేటటువంటి దానికి ఆటంకం ఏర్పడతా ఉంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే అభివృద్ధి పదంలో ఐదేళ్లకోసారి ప్రజల దగ్గరికి వెళ్తారు అందరూ. ఆ తర్వాత ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, గ్రామ అభివృద్ధి పైనే ఫోకస్ ఉండాలనేటటువంటి లక్ష్యంతోన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అటువంటి ఒక దిశను కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకుని దానికి అనేక ప్రభుత్వాలు గతంలో కూడా ఈరోజు ఇప్పటికిప్పుడు కాదు, గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మధ్యలో ఈ డిస్కషన్ వచ్చింది. అప్పుడే రాష్ట్రపతి గారికి దీనిపైన ఒక కమిటీ వేస్తారు, దానిపైన రిపోర్ట్ ఇచ్చిన నేత నేపథ్యంలోనే
దేశంలో తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసమే B J P one nation one Congress అని రేవంత్ రెడ్డి అన్నాడు.
అధికారంలో అధికారంలో లేనటువంటి పార్టీలు మాట్లాడడం పరిపాటి. అధికారంలో లేనటువంటి పార్టీ అధికారంలో ఉన్న పార్టీలపైన ఎప్పుడు కూడా ఇటువంటి వ్యా ఇటువంటి వ్యాఖ్యలే చేస్తాయి. దాంట్లో ఏమి కొత్తదనం కొత్త ఏం లేదు. ఇది వాళ్ళు చేసే వ్యాఖ్య ఎవరు మామూలుగా వాళ్ళ అధికారంలో ఉంటే ఒకే వ్యాఖ్య ఉంటుంది, ఇతరుల అధికారంలో ఉంటే ఒకే వ్యాఖ్య ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది కానీ దాన్ని వ్యతిరేకించాలా. అది మంచిదైనా ఏమైనా ప్రజలకు మేలు చేసేదైనా వ్యతిరేకించడమే లక్ష్యం. ప్రతిపక్షాల లక్ష్యం ఏముంటుంది? ఏ మంచి కార్యక్రమం అయినా కూడా దాన్ని వ్యతిరేకించాలంతే. అదే లక్ష్యంతో పనిచేస్తున్నాయి.
ఓకే, ధన్యవాదాలు.